హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ 2 BHK house అన్నమాట. ఈ ప్రాపర్టీ మనకి ఆర్ఆర్పేటకి కేవలం వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి ప్రాపర్టీ అయితే ఉందండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అండి. మీ యొక్క సబ్స్క్రైబ్ చేసే విధానం మాకెంతో సపోర్టుగా ఉంటుంది. అదేవిధంగా వీడియోని ఒక లైక్ చేసి మీ యొక్క ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇంకొకటి ఏంటంటే లొకేషన్స్ చాలామంది ఎగ్జాక్ట్గా అడుగుతూ ఉన్నారండి. సో ఎగ్జాక్ట్గా మీరు తెలుసుకోవాలంటే కనుక మీకు వీడియో చూసిన తర్వాత నచ్చితే కనుక వెంటనే నాకు వాట్సాప్ నంబర్ ఉందండి. అదేవిధంగా నా ఫోన్ నెంబర్ కూడా నేను డిస్ప్లే చేస్తూ ఉన్నాను. సో వాటికి మీరు కాంటాక్ట్ చేయండి. ఓకే, సో నేను మీకు డైరెక్ట్గా మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఒకేసారి ప్రాపర్టీ అయితే చూపిస్తానండి. Okay, thank you so much. అయితే హౌస్ చూసుకుంటే కనుక ఇది డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. ఇది చూసుకుంటే ఎంట్రన్స్ హాలు, అదేవిధంగా ఇక్కడ రైట్ సైడ్లో అంటే స్ట్రైట్గా కనిపిస్తుంది కదండి, అది కిడ్స్ బెడ్రూమ్ అనమాట. ఓకే, సో అదేవిధంగా ఇదంతా కూడా హాలు, చివర ఉన్నది కిచెను, అదేవిధంగా పక్కన ఉన్నది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇది ఏ విధంగా ఉంది ఏంటనేది మొత్తం అంతా కూడా క్లియర్గా చూపిస్తాను. గుమ్మం నుంచి లోపలికి వెళ్తే, అంటే సింహద్వారం నుంచి లోపలికి వెళ్తే రైట్ సైడ్ వాల్కి టీవీ యూనిట్ అయితే ఉందండి. మీరు ఇక్కడ గమనించవచ్చు, ఇక్కడ టీవీ యూనిట్ అయితే ఉందన్నమాట. ఓకే, సో అంటే హౌస్ చిన్నదేనండి, కానీ డబుల్ బెడ్రూమ్ హౌస్ అనమాట. హౌస్ చిన్నదే కానీ డబుల్ బెడ్రూమ్ హౌస్, చాలా క్వాలిటీగానే ఉందండి. బిల్డింగ్ అయితే కనుక మనకి అన్ని రకాలుగా, అంటే మీకు బైక్ పార్కింగ్ కూడా ఉందండి. ఓకే, మీరు ఇక్కడ గమనించవచ్చు, ఆ కిచెన్కి పక్కన మీరు పూజా మందిర్కి సంబంధించి చక్కగా వాల్కి ఫిక్స్ చేసుకున్నారు. అదేవిధంగా కిచెన్ పైన స్టోరేజ్ అయితే ఏర్పరచుకున్నారనమాట. ఓకేనండి. సో కొంచెం అంటే పెద్ద ఫ్యామిలీకి అయితే సెట్ అవ్వదండి, ఓపెన్గా చెప్తున్నాను. అండ్ టు బి ఫ్రాంక్, ఖచ్చితంగా ఇది పెద్ద ఫ్యామిలీకి అయితే సెట్ అవ్వదు. ఒక వైఫ్ అండ్ హస్బెండ్, ఒక ఇద్దరు పిల్లలు ఉన్నటువంటి ఫ్యామిలీకి చక్కగా సరిపోతుంది అనమాట ఈ ఇల్లు. ఓకేనండి. సో ఒక నలుగురికి అయితే ఈజీగా సరిపోతుందండి. సో ఎక్కువ మందికి అయితే కష్టమే. ఓకేనండి. సో అది మీరు మాత్రం గ్రహించండి. తక్కువ బడ్జెట్, ఇది 20 లక్షల రూపాయలు అయితే చెప్తా ఉన్నారండి. 20 లక్షల రూపాయల కంటే కూడా మీరు గనక హౌస్ చూసిన తర్వాత నచ్చితే, మీకు నచ్చితే ఖచ్చితంగా నెగోషియేట్ అయితే చేస్తారండి. ఓకేనండి. సో ఖచ్చితంగా తగ్గిస్తారు, మీరు అది గ్రహించాలి. ఓకేనండి. ఇది మాస్టర్ బెడ్రూము, మీరు ఇక్కడ చూడొచ్చు. అంటే ఇది 4x6 మంచం అండి. ఓకే, 6x6 మంచం కూడా పడుతుంది, బట్ కొంచెం కంజెస్టెడ్గా ఉంటుంది. ఓకేనండి. సో పర్వాలేదు, ఇది 4x6 మంచం అయినా కూడా చుట్టూరు కూడా తిరగడానికి చక్కటి స్పేస్ అయితే ఉందన్నమాట. ఇది 60 గజాలండి ఈ ప్రాపర్టీ, 60 గజాలు. కానీ మీరు చెబితే నమ్మరు, 60 గజాల్లో డబుల్ బెడ్రూమ్ హౌస్ పడింది అని అంటే ఎవరు కూడా నమ్మలేరండి. కానీ మీరు ఈ వీడియోలో చూడొచ్చు అనమాట. ఓకేనండి. సో ఇది కిడ్స్ బెడ్రూమ్ అండి. కిడ్స్ బెడ్రూమ్ కూడా మీరు గమనించవచ్చు. అయితే ఇది మాస్టర్ బెడ్రూమ్కి అటాచబుల్ బాత్రూమ్ అయితే లేదండి, ఓన్లీ కిడ్స్ బెడ్రూమ్కి మాత్రం అటాచబుల్ బాత్రూమ్ ఉంది. ఇందులో చిన్న మైనస్ అయితే ఉందండి. అదేంటయ్యా అంటే మీకు ఇక్కడ చూపిస్తాను వీడియోలో.
బేసిక్గా మాస్టర్ బెడ్రూమ్కి అటాచబుల్ బాత్రూమ్ ఉంటుందండి. బట్ ఏంటంటే ఇక్కడ కిడ్స్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉందన్నమాట. అదేంటంటే అందులో ఎటువంటి ఇబ్బంది లేదండి. బట్ ఏంటంటే కొంచెం స్టెప్స్ అయితే ఉంటాయన్నమాట. ఓకేనండి. సో స్టెప్స్ కింద అయితే మనకి ఇది ఇండియన్ స్టైల్ ఉన్నటువంటి బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఆ రెస్ట్ రూమ్ కూడా మీకు స్పేసెస్గా ఉంటుందండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. బట్ ఏంటంటే స్టెప్స్ వస్తే కొందరు ఇబ్బంది పడతారు. ఎందుకంటే మీరు వీడియో చూడంగానే ఖచ్చితంగా అందరికీ నచ్చుద్ది, అదైతే మరి పక్కగా చెప్పగలను. ఎందుకంటే మీకు ఇది రిజిస్ట్రేషన్ కూడా చేసుకో చక్కగా లోన్ కూడా వస్తుందండి. ఓకే, ఎటువంటి ఇబ్బంది ఏం లేదండి. చక్కగా ఇప్పుడు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద లోన్ అయితే తీసుకోవచ్చు, వాళ్ళ పేరు మీద డైరెక్ట్గా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు అనమాట. లింక్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఉన్నాయండి. ఓకే, సో స్లాబ్ ఉంది, పైన కూడా పిల్లర్స్ ఆల్మోస్ట్ ఒక 9 పిల్లర్స్ వరకు రెడీగా వేసి ఉందండి. సో దాని మీద మీరు కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటే బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. సో మీరు కనుక ఫ్యామిలీ మెంబర్స్తో వస్తే ఖచ్చితంగా హౌస్ అయితే నేను చూపిస్తానండి. నేను కానీ నా టీం మెంబర్స్ కానీ ఎవరో ఒకరు వచ్చి మీకు హౌస్ అయితే చూపిస్తారు. చూపించి మీకు కనుక నచ్చింది అని అంటే కనుక వెంటనే ప్రొసీజర్ అంతా మొదలు పెడతారండి. డాక్యుమెంట్ అంతా కూడా లింక్ డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి. ఓకేనండి. చాలా తక్కువలో వస్తున్నటువంటి ఇల్లు కాబట్టి త్వరపడండి. Thank you.